హాయ్ అండి, కార్తీక మాసం మూడవ రోజు, అలాగే కందషష్ఠి బ్రహ్మోత్సవాల్లో మూడవ రోజు, ఇంకా ఈరోజు శుక్రవారం. ఇంకా స్పెషల్గా చేసుకుంటాం కదా పూజలు. నా పూజ కూడా అయిపోయిందండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఈరోజు శుక్రవారం కాబట్టి గడపలను కూడా చక్కగా పూజించుకొని గడప పూజ కూడా చేసుకున్నాను అనమాట. సుబ్రహ్మణ్య స్వామికి కూడా చక్కగా ఆరు దీపాలు వెలిగించుకొని పూజ అయితే చేసుకున్నానండి. ఈరోజు శుక్రవారం కాబట్టి కామాక్షి దీపంలో నెయ్యి వేసుకొని నెయ్యి దీపారాధన అయితే చేశాను అనమాట. ఉదయం పూజ అయిపోయిన వెంటనే వీడియో అయితే తీసానండి. కానీ వీడియో తీసేటప్పుడు వీడియో వచ్చేసి రివర్స్లో వచ్చింది. ఎడిటింగ్ చేసేటప్పుడు చూసుకుంటే అది రివర్స్లో ఉంది. సో అది డిలీట్ చేసేసి మళ్ళీ వీడియో తీసేటప్పటికి దీపాలన్నీ కొండెక్కాయి అనమాట. అయితే నేను ఇక్కడ ఒక విషయం చెప్తానండి. ఏదైనా ఒక పని మనం చేయాలనే దృఢ సంకల్పం ఫస్ట్ మనకు ఉండాలి. అది ఉన్నప్పుడు మనము ఎలాగైనా పని చేయగలుగుతాము. ఈ మాట ఎందుకంటున్నానంటే మిగతా రోజుల్లో కూడా సూర్యోదయానికి ముందే లేసి పిల్లల్ని స్కూల్కి పంపించక ముందరే దీపారాధన చేసుకోవాలనుకుంటాను. కానీ మిగతా రోజుల్లో నాకు అస్సలు సాధ్యం కాదు. ఇలాంటి కార్తీక మాసాలు అప్పుడు మాత్రం చేయగలుగుతున్నాను. ఎందుకంటే అప్పుడు పట్టుదలగా లేస్తాను కాబట్టి. మీరేమంటారు ఫ్రెండ్స్ ఈ విషయం గురించి? కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.